ఇక్కడ కనిపిస్తున్నది ఎల్లో టోనా fish. దీని వెయిట్ ఇరవై ఐదు కేజీలు. ఒక్కొక్క కేజీ మూడు వందల రూపాయలు ప్రైస్ పెట్టి వాళ్ళ కస్టమర్కి అయితే అమ్ముతున్నారు. Welcome to our channel. ఈ రోజు వీడియోలో మనం వైజాగ్ fishing Harbour లో ఉన్న కొన్ని రకాల చేపల గురించి చూద్దాం. ముందుగా ఇలా వివిధ రకాల చేపలని బాస్కెట్లో పెట్టి అమ్మడానికి ఇక్కడ సిద్ధంగా పెడతారు. ఇక్కడ కనిపిస్తున్నవి ఉన్నాయి కదా, ఇవన్నీ రెండు రకాల పీతల వెరైటీలు. ఇక్కడ కనిపిస్తున్నవి మూడు చుక్కల పీతలు. చూడటానికి అయితే పైన మూడు చుక్కలు డాట్లు లాగా ఉంటాయి. ఇవి బాస్కెట్ సుమారుగా పదిహేను వందల వరకు చెప్తారు. ఈ పక్కన ఉన్నవి కూడా పీతల్లో ఇంకొక రకం వెరైటీ. ఇవి కూడా ఇక్కడ అమ్మకానికి అయితే సిద్ధంగా పెట్టారు. కానీ చూసారు కదా, ఇవి క్యాటిల్ fish. మిగతా చేపలతో పోల్చినప్పుడు వీటిని చాలా తక్కువగా కొనుక్కొని తీసుకెళ్తుంటారు. ఇక్కడ కనిపిస్తున్నవి టైగర్ ప్రాన్స్. ఒక కేజీ సుమారుగా పదిహేను వందల రూపాయల వరకు ఉంటుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్నవన్నీ బ్రౌన్ ప్రాన్స్. ఇవి చూడటానికి అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కలర్ కూడా కొంచెం brown colour, orange colour mixing లో అయితే కనిపిస్తాయి మనకి. టైగర్ ప్రాన్స్ బాగా పెద్ద సైజు ఉంటాయి. అలాగే ఇవి అయితే కొంచెం ఇక్కడ కనిపిస్తున్నవి మీడియం సైజులో ఉంటాయి. అలాగే ఈ సైడ్ ని చూస్తే వీటిని చుక్కల పీతలు అని పిలుస్తారు. ఇవి బాగా కాస్ట్లీ. ఒక్కొక్క పీత సుమారుగా వంద రూపాయలు ఆ రేంజ్లో పడతాయి. వీటికి ఉన్న క్రేజ్ అటువంటిది. అలాగే ఈ పక్కన చూసారు కదా, ఇలాగ ఇక్కడ వివిధ రకాల రొయ్యలు, చేపలు ఇటువంటివన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఈ బాక్సుల పైన కనిపిస్తున్న చేపలు కోనం fish. వీటిని కింగ్ fish అని పిలుస్తారు. ఇవి బాగా ఖరీదైన చేపలు. ఇవి కూడా ఒకటి. ఇవి సుమారుగా ఐదు కేజీల నుంచి ఆరు కేజీల వెయిట్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి సుమారుగా చాలా ఎక్కువ ఖరీదు, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు ప్రైస్ అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ రోజు సండే అవడంతో చాలా ఎక్కువ మంది అయితే మార్కెట్కి వచ్చారు. కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, బోట్ నుంచి దించేవాళ్ళు, ఇలా వివిధ రకాల మందితో మొత్తం market అంతా కలకలాడుతూ ఉంటుంది. ఒక సండే కాకుండా మిగతా రోజుల్లో కూడా ఉదయం ఆరు నుంచి సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది వరకు అయితే ఎప్పుడు market కొంచెం బిజీగానే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నవి కొత్త కొత్త సెట్లు కొత్త కడుతున్నారు. అలాగే ఒకవైపు అంతా market జరుగుతుంది, ఇంకోవైపు అంతా వేటకి వెళ్ళి తిరిగి వచ్చిన బోట్లన్నీ అక్కడ సెపరేట్ చేస్తూ చేస్తున్నారు కదా, చూసారు కదా. ఈ విధంగా వేటకి వెళ్ళి తిరిగి వచ్చిన బోట్ల నుంచి వివిధ రకాల చేపలని ఇలా వేరు చేస్తూ బయటని పెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ పక్కన ఉన్న బోట్లు వరుసగా ఉంటాయి. ఈ సైడ్ అంతా చేపలను తీస్తూ ఉంటే ఒక సైడ్ అంతా అమ్ముతూ ఉంటారు. చూసారు కదా, ఈ పెద్ద ఆయన తీసి అలా బయట పెడతారు. వాటికి ఒక ప్రైస్ చెప్తూ వాటిని అయితే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మూడు చుక్కల పీతలు. ఇలాగ వివిధ రకాల చేపలను వీళ్ళు కొనుక్కొని ఇక్కడ అమ్ముతూ ఉంటారు. వీళ్ళైతే ఈ మూడు చుక్కల పీతలని సుమారుగా ఐదు బాస్కెట్లు తీసుకున్నారు. ఒక్కొక్క బాస్కెట్ సుమారుగా ఎనిమిది వందల వరకు ఈ ప్రైజ్లో తీసుకుని వీళ్ళు బయట బయటకి అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఈ విధంగా ఒకసారి వీళ్ళు తీసుకున్న తర్వాత ఈ రిక్షాలో ఉన్న ఈ పీతలని వీళ్ళు ఇలా నీట్గా ఒకదాని పక్కన ఒకటి నీట్గా అరేంజ్ చేసుకుని వాటిని అయితే ప్యాకింగ్ అయితే సిద్ధంగా పెట్టుకుంటారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్నవి సావాలు అని పిలుస్తారు. వీటిని వీళ్ళు ఆరు బాస్కెట్లు తీసుకుంటున్నారు. ఒక్కొక్క బాస్కెట్ సుమారుగా నాలుగు వందలకైతే కొనుక్కొని వీటిని నీట్గా ఉప్పులో ఊరబెట్టి వాటిని ఎండ చేపలుగా మార్చడానికి అయితే సిద్ధంగా పెట్టుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తున్నవి వంజరాలు. వీటిని ఎక్కువగా వన్ డే బోట్లలో పడుతూ ఉంటారు. వన్ డే బోట్లలో పట్టిన తర్వాత మధ్యాహ్నం వీటిని వేలం పట్ల పెడతారు. మార్నింగ్ టైంలో అయితే ఇలా బాస్కెట్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ గులివింద చేపలు, కానాగర్తలు, పారలు ఇలా వివిధ రకాల చేపలు అయితే ఇక్కడ అమ్ముతూ ఉన్నారు.
ఈ విధంగా మిగతా చేపలతో కంపేర్ చేసినప్పుడు ఇవి కొంచెం తక్కువ రేటుగా అయితే వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న వాటిని మూడు వందల యాభై రూపాయల బాస్కెట్ అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు మనం బోట్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసారు కదా, ఇవి బ్రౌన్ రొయ్యలు. వీటిని బయటికి తీసి అమ్మడానికి అయితే వీళ్ళ విధంగా బాస్కెట్లో పెట్టి బయటకు తెస్తున్నారు. ఫస్ట్ చేపలన్నింటినీ సెపరేట్ చేస్తారు. చేపలన్నీ చేసేసిన తర్వాత పీతలని రొయ్యలను కూడా పెట్టి వాళ్ళు అమ్మడం కోసం అయితే బయటకు తెస్తారు. ఇక్కడ పెద్ద బాస్కెట్ నుంచి చిన్న బాస్కెట్లోకి ఈ కానాగత్తలను అయితే సపరేట్ చేసి అమ్మడానికి అయితే తెస్తున్నారు. వీటిని ఎక్కువగా ఇవి ఎక్కువగా అమ్మకపోవడం వల్ల వాటిని ఎండు చేపలు కూడా మారుస్తారు. ఈ విధంగా చూసారు కదా, వివిధ రకాల చేపలను పట్టిన తర్వాత వాళ్ళు ఆ విధంగా అమ్ముతూ ఉంటారు. ఫస్ట్ రోలో ఉన్న బోట్లో నుంచి తీసి అమ్మడం అయితే కొంచెం సింపుల్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఫస్ట్ రో తర్వాత సెకండ్ రో కూడా బోట్లు వస్తాయి కదా, వాటి నుంచి తీయడం కొంచెం కష్టం. ఎందుకంటే వాళ్ళు ఇలాగే లోపల కూడా తీసి ముందు వరుసలో ఒక వాళ్ళ తాలూకులు ఒక మనిషి ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా లోపల ఒక వ్యక్తి వాళ్ళ బోట్ నుంచి తీసిన చేపలన్నింటినీ రొయ్యలన్నీ ఈ విధంగా బయట నుంచి లోపలికి అందిస్తారు. వాటిని అందించిన తర్వాత ఈ విధంగా తీసుకొని ఈ విధంగా ముందుకైతే వెళ్తూ ఉంటారు. వీళ్ళు ప్రతి బోట్లో సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది మంది వరకు అయితే ప్రతి బోటుకి ఉంటారు. వాళ్ళు ఒకసారి వేటకు వెళ్తే సుమారుగా ఒక పది రోజుల నుంచి మూడు వారాల వరకు సముద్రంలో నుండి వేటాడి వివిధ రకాల చేపలను అయితే ఇలా విధంగా బయటికి తీసుకొస్తూ ఉంటారు. చూసారు కదా, ఈ వ్యక్తి ఈ బోట్ నుంచి ఆ బోట్లోకి అందిస్తున్నారు. ఆ బోట్ నుంచి మళ్ళీ అతను నీట్గా తీసుకొని బయటికి అయితే వీటిని నీట్గా పెట్టి వాటిని అమ్మడం కోసం అయితే తీసుకెళ్తారు. ప్రతి బోట్ నుంచి ఒక వ్యక్తి అమ్మడం కోసం బయటనైతే ఉంటారు. ఎవరైతే కొంచెం బేరం అయితే ఆడడం, ఈ విధంగా కాస్ట్ అయితే చూసుకోవడం, ఎవరైతే బాగా బాగా బోట్లో తెలిసిన వ్యక్తి ఉంటారు కదా, వాళ్ళు ప్రతి బోట్ నుంచి బయట అమ్మడం కోసం ఒకరైతే ఉంటారు. మిగతా వాళ్ళందరూ ఈ విధంగా చేపలను సపరేట్ చేసి బాస్కెట్లో పెట్టి బయటకు అయితే అందిస్తుంటారు. ఈ విధంగా లోపల నుంచి ఈ విధంగా తీసుకురావడం కొంచెం కష్టమని చూసారు కదా. ముందు వరుసలో ఉన్న బోట్లు అయితే ఈజీగా తెచ్చి అమ్మేయవచ్చు. కానీ ఈ విధంగా రెండో వరుసలో మూడో వరుసలో ఉన్న బోట్ల నుంచి తీసుకురావడం కొంచెం కష్టం. ఇలా ఇద్దరు ముగ్గురు కష్టపడితే కానీ మూడో వరుసలో ఉన్న బోట్లో ఉన్న చేపల్ని రొయ్యల్ని ఈ విధంగా మార్కెట్లోకి తెచ్చి అమ్మడానికి అయితే కుదురుతుంది. ఈ విధంగా అలాగా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మార్కెట్లో పెట్టి బేరం అయితే ఆడతారు. బేరానికి పెట్టిన తర్వాత వాళ్ళు ఒక ప్రైజ్ అయితే చెప్తారు. వాళ్ళకి ప్రైజ్ అయితే కుదిరితే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఈ విధంగా వివిధ రకాల రొయ్యల్ని చేపల్ని ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని అపోలో Fish అని పిలుస్తారు. దీని వెయిట్ సుమారుగా మూడు కేజీలు ఉంటుంది. ప్రైజ్ ఐదు వందల రూపాయలు. ఇది మిగతా చేపల్లాగా మొత్తం చేప చేయడానికి అవ్వదు. Only left side right side ఉన్న మీట్ మాత్రమే సెపరేట్ చేసి చేయడానికి అవుతుంది. ఎక్కువగా హోటల్స్లో రెస్టారెంట్లో యూజ్ చేసేది ఈ చేపనే. దీన్ని మొత్తం ముగ్గురు ఫ్రెండ్స్ తీసుకున్నారు. చూసారు కదా, ముగ్గురు ఫ్రెండ్స్ ఈ విధంగా చేయించుకుని మూడు వాటలు వేసుకుని వాళ్ళైతే ఇంటికి పట్టుకెళ్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ చేపని బొంత అని పిలుస్తారు. ఈ చేప అయితే సుమారుగా వాళ్ళకి చెప్పడం రెండు వేల రూపాయలు చెప్పారు. కానీ ఫైనల్ ప్రైస్ కింద పన్నెండు వందల రూపాయలకైతే ఈ చేపను వాళ్ళు కొనుక్కున్నారు. దీని వెయిట్ సుమారుగా ఒక ఐదు కేజీల నుంచి ఆరు కేజీల వరకు అయితే వెయిట్ తూగుతుంది.
కానీ అందులో ఒక ఫార్టీ పర్సెంట్ వరకు వేస్టేజ్ వేస్టేజ్ పోగా మిగతా చేప అయితే వాళ్ళకి మిగులుతుంది.
అలాగే ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ కనిపిస్తున్నది ఎల్లో టోనా fish. దీని వెయిట్ సుమారుగా ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. మొత్తం డెబ్బై కేజీలు వెయిట్ ఉన్న మూడు టోనా fish ఇతను తీసుకొచ్చారు. వాటిని నీట్గా చేయించి వాళ్ళ కస్టమర్కి అయితే పంపిస్తారు. ఒక్కొక్క కేజీ మూడు వందల రూపాయలు చెప్పిన పెట్టి అమ్ముతున్నారు. వీళ్ళకి వచ్చే ఆర్డర్లు బట్టి మొత్తం ఒకేసారి బల్క్గా పెద్ద చేపను చేయించి ఒక్కొక్క పీసు పెద్ద వన్ కేజీ వెయిట్ కింద కట్ చేయించి వాళ్ళైతే వాళ్ళు బాక్సులు నీట్గా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నారు. అయితే మినిమం ఆర్డర్ ఇక్కడ మూడు కేజీలు, మూడు కేజీల కన్నా తక్కువగా అయితే వీళ్ళు పంపించారు. మూడు కేజీలు ఒక్కొక్క కేజీ మూడు వందలు plus extra five hundred five hundred ఎందుకంటే బాక్సులకి, ఐస్కి, ప్యాకింగ్ కవర్కి, అలాగే డెలివరీ ఛార్జెస్. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా నీట్ కట్ చేయించి వాళ్ళు బాక్సులు పెట్టి అమ్ముతుంటారు. అలాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి బోట్స్ రిపేరింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, పెద్ద బోట్లతో పాటుగా ఈ పక్కనే ఉన్నవి one day boatings. ఇవి ఒకరోజే వేటకెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే బోట్స్ అనమాట ఇక్కడ.
ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.